Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరొందిన మేడారం మహా జాతర కోసం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సన్నద్ధమవుతుంది. మేడారం జాతర కోసం ఆర్టీసీ నాలుగు వేల ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తుంది. మొత్తం ఇరవై లక్షల మంది ప్రయాణికులను అమ్మవారి చెంతకు చేర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అలాగే మేడారం మహాజాతర నేపథ్యంలో టీజీఎస్ ఆర్టీసీ ప్రత్యేక సేవలు ఏర్పాటు చేస్తుంది. దేవాదాయ శాఖ సహకారంతో మేడారం వెళ్లలేని వారి కోసం ఇంటి వద్దకే ప్రసాదం అందించనుంది. రెండు వందల తొంభై తొమ్మిది చెల్లిస్తే ఇంటి వద్దకే సమ్మక్క సారలమ్మ బంగారం ప్రసాదాన్ని అందించనుంది ఆర్టీసీ. ఈ ప్రసాదం ప్యాకెట్లో అమ్మవార్ల ఫోటోతో పాటు బెల్లం, పసుపు, కుంకుమ ఉంటాయి. టీజీఎస్ఆర్టీసీ లాజిస్టిక్ కౌంటర్లో ప్రసాదాన్ని బుక్ చేసుకోవచ్చని ప్రయాణికులకు సూచించింది. కాగా, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి నాలుగు రోజుల పాటు మేడారం మహాజాతర జరగనున్న విషయం తెలిసిందే. ప్రభుత్వం ఇప్పటికే జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చేసింది. వన దేవతలను దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ప్రక్క రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలిరానున్నారు.